శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. వాస్తుశాస్త్రం అంటే ఒక గృహము నిర్మించుకున్నప్పుడు ఆ గృహములో ఆ యొక్క గృహము వాస్తు ప్రకారంగా ఎలా ఉందని చెప్పేసి మనం వాస్తు సిద్ధాంతుని పిలిచి దాన్ని చూయించుకోవడం జరుగుతుంది. కానీ వాస్తుశాస్త్రంలో దిక్పాలకులు కానీ, మర్మస్థానాలు కానీ, అలాగే పదహారు జోన్లు అని చెప్పేసి ఇలాగ ఒక గృహం నిర్మిస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకొని తర్వాత negative energy, positive energy ఇలాంటివన్నీ చెక్ చేసుకుంటాం. అలా చెక్ చేసుకొని గృహాన్ని నిర్మించుకున్నట్లయితే ఆ వ్యక్తికి ఆ స్థలము అనుకూలంగా ఉందా లేదా అనేది ఇవన్నీ చెక్ చేసుకోవాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. మనము సాధారణంగా బ్రహ్మస్థానం అనేటటువంటిది అందరికీ తెలుసు. అంటే గృహానికి మధ్యన ఉన్నటువంటి స్థానాన్ని, సెంటర్ పాయింట్ని మనం బ్రహ్మస్థానం అని చెప్తాము. ఈ బ్రహ్మస్థానములో అది అపార్ట్మెంట్ కానీ లేదా ఇండిపెండెంట్ హౌస్లో కానీ లోపం ఉన్నప్పుడు, ఆ బ్రహ్మస్థానం లోపం ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయి అని అన్నప్పుడు, ఆరోగ్యరీత్యా ఎలాంటి సమస్యలు వస్తాయి అనారోగ్యరీత్యా అంటే దానికి గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ, నాభికి సంబంధించినటువంటి వ్యాధులు కానీ, లేదా ఉదరానికి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఇది గమనించాలి. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే మనకి పెళ్ళైనటువంటి వాళ్లకు చాలా మందికి సంతానం లేక బాధపడుతూ ఉంటారు. అంటే బ్రహ్మస్థానం కూడా సంతానానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. బ్రహ్మస్థానం బ్రహ్మస్థానం ఇన్యాక్టివ్ ఉన్నప్పుడు అక్కడ ఎనర్జీ లేకపోతే వాళ్ళకు పిల్లలు పుట్టడం అనేటువంటి సాధ్యపడదు. కనుక అక్కడ ఎనర్జీ ఉందా లేదా అనేటువంటి సైంటిఫిక్ కూడా మనం ప్రూవ్ చేసి అక్కడ బ్రహ్మస్థానం ఇన్యాక్టివ్ ఉంటే యాక్టివ్ చేయడానికి అనేకమైనటువంటి వాస్తు రెమెడీస్ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి సంతానం లేనటువంటి వాళ్ళకి కానీ, గుండె జబ్బులతో బాధపడుతున్న వాళ్ళకి కానీ, ఉదర వ్యాధులతో సంబంధించినటువంటి బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. హరి ఓం తత్సత్.